హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నాను. అందరికీ కూడా ముందుగా వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈరోజు అందరూ కూడా చక్కగా స్వామివారి దర్శనానికి టెంపుల్స్కి అలా వెళ్తూ ఉంటారు. ఇంట్లో కూడా చక్కగా పూజలు అవి చేసుకుంటూ ఉంటారు. నేను చేసుకుంటానండి ఇవాళ. సో ఈరోజైతే నేను శీతాకాలం అంటే ఇప్పుడు వింటర్ చాలా చల్లగా ఉంటుంది కదా, కొంచెం లేజీగా ఉంటుంది. ఇంకా ఉదయం నేను పనులు అవి ఎలా balance చేస్తూ ఉంటాను, అలాగే నేను డే అంతా కూడా ఎలాంటి పనులు చేసుకుంటాను అనేది ఈ వీడియోలో నేను మీకు చూపిస్తున్నాను. చాలామంది ఐదు గంటలకి లేవాలంటే చాలా చల్లగా ఉంది, ఇంకా నా వల్ల కాదు అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంకా అలా కనుక లేవకపోతే పనులు అనేవి అసలు సాగవండి. ఎక్కడ పనులు అక్కడ ఉండిపోతాయి. ఒక్క అర్ధగంట లేటుగా లేచినా కూడా మళ్ళీ పిల్లలకి లంచ్ బాక్సులు, పూజ, ఇల్లు క్లీనింగ్ ఇవన్నీ వెనకబడిపోతాయి అన్నమాట. ఒక్కరోజు డిలే చేసినా పనులన్నీ అటు ఇటు అయిపోతాయి. అందుకని నేను నా రొటీన్ని ఇలాగే చేసుకుంటూ ఉంటాను. అయితే నా ఫైవ్ ఏఎం రొటీన్ తర్వాత నేను ఎలాంటి పనులు అవి చేసుకుంటున్నానో ఈ వీడియోలో నేను మీకు చూపిస్తాను. కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. వీడియో ఎండింగ్లో ఒక మంచి Face Pack కూడా చూపిస్తాను. లేచిన తర్వాత ఇంకా కింద మోటార్ అవి అన్నీ వేసుకొని మెట్లు అంతా శుభ్రం చేసుకున్నానండి. అలాగే ఇల్లు బయట అంతా క్లీన్ చేసి తుడిచేసాను అనమాట. మాప్ అనేది నేను డైలీ పెట్టేసుకుంటున్నాను. చలికాలం అయినా కూడా డైలీ పెట్టవలసి వస్తుందండి. చూసారా, ఈ పనులన్నీ చేసేసరికి ఇప్పుడిప్పుడే ఇంకా తెల్లవారుతుంది. ఇంకా ఇంట్లో హాల్లో అవి అన్నీ అటు ఇటు ఉంటాయి కదా, నేను అవన్నీ ఇవాళ చేసేసుకున్నాను. మామూలుగా అయితే పిల్లలు వెళ్ళిన తర్వాత చేసుకునేదాన్ని, కానీ ఇంక ఈరోజు ముందుగానే చేసేసుకున్నా. అలాగే ఈరోజు మాకు మంచినీళ్ళు వస్తాయి. ఇంకొక బిందె పట్టి పెట్టుకుంటామన్నమాట వంట కోసము. ఇంకా నా దగ్గర ఉన్న ఈ ఇత్తడి బిందెని కడిగి పెట్టుకుంటున్నాను. టూ డేస్కి ఒకసారి వస్తాయి. దాన్ని నీట్గా కడిగి పట్టేసుకొని వంటకు వాడుకుంటూ ఉంటాం. అలాగే ఇక్కడ నేను ముగ్గు కూడా వేసేసుకున్నాను. చిన్నగా ఇలా పద్మం వేసి ఇంకా నా దగ్గర ఉన్న రంగులతో అలా అలంకరించుకున్నాను. నేను ముగ్గు వేసేసరికి ఇంకా ఎండ కూడా వచ్చేసిందండి. నా స్నానం అది పూర్తయిపోయింది. అలాగే ముగ్గు వేసిన తర్వాత ఇలా ఒక క్యాప్చర్ చేశాను. బాగుంది అనిపించింది. ఇంకా ముగ్గు వేయడం అది ఏమీ షూట్ చేయలేదండి, అవ్వలేదన్నమాట. ఇంకెవ్వరు షూట్ చేయడానికి లేరు. తర్వాత ఫస్ట్ అయితే పూజ చేసుకుంటాను. గుమ్మం దగ్గర ముగ్గు పెట్టేసిన తర్వాత ఫస్ట్ దీపం పెట్టేసి తర్వాత నేను కిచెన్లోకి వెళ్తాను. అయితే వచ్చే ముందే నేను కుక్కర్లో పప్పు పెట్టేసి వచ్చేసాను అనమాట. అది విజిల్ రావడానికి చాలా టైం పడుతుంది. ఈలోగా నేను ఇక్కడ పూజ అయితే పూర్తి చేసుకుంటున్నా. ఈరోజు అమ్మవారికి దీపం పెట్టుకున్నాను. ఇంకా పువ్వులతో అలా అలంకరించేసుకొని స్వామికి మంచిగా దండం పెట్టేసుకుని ఒక తిరుప్పావై పాసురం కూడా చదువుకున్నాను. ప్రతిరోజు ఒక పాసురాన్ని తప్పకుండా చదువుకోవడం కానీ లేదా వినడం కానీ చేస్తూ ఉన్నాను. ఇవాళ నైవేద్యం కింద ఖర్జూర పండ్లు పెట్టేసుకున్నా. ఇంకా పూజ పూర్తయిన తర్వాత ఇల్లంతా ఒకసారి అలా ధూపం చూపించడం నాకు అలవాటు. అలాగే కాసేపు ఇక్కడ బుద్ధ దగ్గర పెట్టేస్తాను. అన్ని రూమ్స్ చూపించేసి ఇంకా సెంటర్ టేబుల్ దగ్గర అలా పెట్టేసుకుంటాను.
ఇప్పుడు నేను ఇంకా కిచెన్లోకి వెళ్ళిపోవాలి. పప్పు ఉడికిపోయిందండి. దాన్ని చక్కగా రుబ్బేసి ఇంకా చింతపండు రసం కూడా అందులో పిండేసి పక్కన పెట్టాను. చెప్పలేదు కదూ, ఇవాళ నేను సాంబార్ పెట్టుకుంటున్నాను. అయితే బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ఇడ్లీ అనమాట. చాలా రోజులైంది సాంబార్ చేసి. ఇంకా పప్పు అది ఉడికిన తర్వాత వెజిటబుల్స్ కూడా ఏమేమైతే వేస్తానో ఒక్క విజిల్ వచ్చి రానట్టుగా ఇప్పించి అన్నీ మళ్ళీ పప్పు చింతపండు రసం అన్నీ అందులో వేసేసుకొని కొంచెం కసూరి మేతి, సాంబార్ పౌడర్, కొద్దిగా బెల్లం, చాలా తక్కువ క్వాంటిటీ వేసుకొని ఇంకా మరగబెట్టేస్తాను అనమాట. ఇంకా ఇందులో కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకుంటాను. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. మనం కావాలంటే కరివేపాకు తాలింపులో కూడా వేసుకోవచ్చు. ఇలా వేసిన తర్వాత నేను మళ్ళీ ఇంకా ఒక్కోసారి వీలైతే వేస్తాను తాలింపులో, లేదంటే లేదు. ఇంకా వెజిటబుల్స్ అన్నీ వేసాం కదా, చాలా బాగుంటుంది సాంబారు. అయితే ఈ సాంబార్ చేసిన రోజు బెనిఫిట్ ఏంటంటే లంచ్లోకి కూడా ఇదే అయిపోతుందండి. ఇటు బ్రేక్ఫాస్ట్కి అటు లంచ్కి రెండింటికి కలిసి వస్తుంది. అందుకని కొంచెం ఎక్కువగా చేసేస్తాను సాంబార్ అనేది. ఇంకా దానికి కాంబినేషన్ కింద ఆలు ఫ్రై కూడా చేసుకుంటున్నాను. నేను ఎక్కువగా పొట్టు తీయనండి, ఆలు ఫ్రై పొట్టు తీయకుండానే చేస్తూ ఉంటాను. అయితే దీన్ని కాకపోతే మనం పొట్టు వేసి చేస్తాం కాబట్టి శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన తర్వాతనే ఇట్లా చిన్న చిన్న పీసెస్ కింద చేసి ఆలు ఫ్రై కాంబినేషన్ సాంబార్కి బాగుంటుంది కదా, అలా చేసేసాను. ఇంకా లంచ్ బాక్స్లో అవి అన్నీ కట్టేసాను పిల్లలకి. ఇంకా బ్రేక్ఫాస్ట్ పెట్టేస్తున్నాను అనమాట. సో వాళ్ళు, మా పెద్ద బాబు తినేస్తాడు సాంబార్తో, చిన్న బాబు మాత్రం కంపల్సరీ పల్లి చట్నీ కావాలని మారం చేస్తాడు. అయితే సాంబార్తో మాత్రం తినను అన్నాడు. లేదు నాన్న, నీకు అది నచ్చకపోతే నేను ఈవినింగ్ మళ్ళీ నీకు ఇడ్లీ వేసి పల్లి చట్నీ చేసి పెడతా అని చెప్పాను. ఇంకా వాడు ఇప్పుడు నెయ్యి కారపొడి వేసుకొని తింటాడు. ఇంకా సాంబార్ చేసిన ప్రతిసారి ఇదే జరుగుతూ ఉంటుందండి ఇంట్లో. నచ్చదనమాట. అంటే పల్లి చట్నీ మీద ఉన్న ఇష్టము ఇంకా సాంబార్ ఇష్టపడడు అనమాట. అందుకని వాడికి ఇంకా నెయ్యి కారపొడి, పెద్దబాబుకి సాంబార్ ఇడ్లీ వేసి ఇచ్చేస్తున్నాను. ఇంకా వాళ్ళు తినేసి వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను రాఘవ్ గారు తినేస్తాము. ఇంకా బాక్సులు కట్టేసానంటే చాలా పెద్ద పని అయిపోతుందండి. ఇంకా నా బ్యాక్ సైడ్ చూసారు కదా ఎంత పని ఉందో, అదంతా క్లియర్ చేసుకోవాలి, క్లీన్ చేసుకోవాలి, అవన్నీ ఉన్నాయి. ఒకసారిగా అందరినీ ఇలా లంచ్ బాక్సులు ఇచ్చేసి పంపిన తర్వాత సైలెంట్ అయిపోతుంది ఇల్లు. నాకు ఇంక ఇంట్లో ఉండాలి అనిపించదు. ఇంకా గ్రీన్ టీ పెట్టేసుకొని ఇలా బయటకు వచ్చేసాను. పొద్దుటి నుంచి చల్లగా ఇంట్లోనే ఉంటాం కదా, కాసేపు ఇలా ఎండ పొడుపుకుండమని ఈయన చెప్తా ఉంటారనమాట. డి విటమిన్ తగ్గిపోతుంది, ఇంకా ఇంట్లోనే ఉంటావు కదా, బయటకు వెళ్ళవు, అలా కాసేపు ఎండలో కూర్చోవడం అలవాటు చేసుకో అని అంటూ ఉంటారు. కానీ నాకు ఎండని తట్టుకోలేనండి, వేడి అస్సలు పడదు నాకు, నేను అస్సలు ఉండలేను. సో కొంచెం ఇటు నీడ అటు ఎండగా <laughs> బ్యాలెన్స్ చేసుకుంటూ అక్కడ కాసేపు అయితే టైం పాస్ చేశాను. సో మన కోసం మనం అంటూ కేటాయించుకోవాలి. నేను ఏం పనులు చేసుకోవాలి ఇవాళ, ఏమేమి అనుకున్నాను అవన్నీ ఆలోచించుకుంటూ ఉంటానన్నమాట. వేరే వాటిపైన ధ్యాస పెట్టను, ఎందుకంటే ఈ పనులు ముఖ్యం నాకు. ఎండుమిరపకాయలు తెచ్చి తేగానే అలా కవర్లో ఉంచేశాను, వాటిని ఎండలో పెట్టాలి అనుకున్నాను. మాకు బాల్కనీలో చక్కగా ఎండొస్తుంది, ఇంకా దాన్ని అలా పెట్టేశాను.
ఇంకా ఎండ పోయిన తర్వాత తెచ్చి లోపల పెట్టేసుకుంటా. ఇక్కడైతే ఇక గిన్నెలు అవన్నీ కడిగేసిన తర్వాత వాటిని సర్దుకుంటున్నాను. ఈ కబోర్డ్లో మొత్తం అన్నీ అటు ఇటుగా చెల్లాచెదురు అయిపోయాయి. వాటిని నేను ఇక్కడ సర్దేసుకుంటున్నా. కిచెన్ కూడా డీప్ క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నాను. వీలైతే న్యూ ఇయర్ లోపు కానీ లేదా న్యూ ఇయర్ అయిపోయిన తర్వాత ఫెస్టివల్ ముందు కానీ చేసుకోవాలి. ఇంకా మొత్తం కూడా డీప్ క్లీన్ అంటే చాలు. ఇంకా కబోర్డ్స్ కానీ ఎవ్రీథింగ్, ఇంకా పైన కబోర్డ్స్ పైన ఏం పని ఉండదండి పెద్దగా, అవేం మనకి రోజు యూజ్ ఉండవు. కాకపోతే పైనుంచి అంతా క్లీన్ చేసుకుంటూ రావాలి. కొంచెం పెద్ద పనే కానీ సెట్ చేసుకోవాలి ఏదైనా ఒక డే కంపల్సరీగా డే అంతా పట్టేస్తుంది నాకు. అలాగే ఇంకా ఇలాంటి చిన్న చిన్న పనులు అవి ఉండనే ఉంటాయి, ఏదో ఒక పని వస్తూనే ఉంటుంది. సో వింటర్స్ కదండి, మనం కిచెన్లో ఎక్కువసేపు నిలబడి పనులు అవి చేస్తూ ఉంటాము. అలా కింద ఏదైనా డోర్ మ్యాట్ కానీ ఏదైనా వేసుకొని పని చేస్తుంటే బాగుంటుంది అని నాకు చెప్పాలనిపించింది. నేను వింటర్ అనే కాదండి, ఎప్పుడూ ఉంటుంది నాకు కిచెన్లో డోర్ మ్యాట్. కంపల్సరీగా కాళ్ళ కింద అలా ఉంటేనే నాకు బాగుంటుంది అనిపిస్తుంది. అలాగే నేను అవన్నీ సర్దేసిన తర్వాత ఒక్కసారిగా అలా కబోర్డ్స్ అన్నీ కూడా క్లీన్ చేసుకుంటున్నాను. పైన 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 మనకు ఏవైనా వాటర్ మరకలు కానీ ఒక్కొక్కసారి అలా ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చేసేసుకుంటాను. ఒక్కసారిగా వీటిని ఇంకా పక్కన పెట్టేశానంటే డస్ట్ అది బాగానే వస్తుంటుంది. మనం ఎంత క్లోజ్ చేసుకొని ఉన్నా డస్ట్ రాదు అని అనుకోవడానికి లేదు. ఎక్కడి నుంచి వస్తుందో తెలియదు కానీ దుమ్ము మాత్రం చాలా వచ్చేస్తుంది. పిల్లలకు ఒక్కోసారి జాగ్రత్త ఉండదు, చేతులు కడిగేసుకొని ఇలా దులుపుకుంటూ వెళ్ళిపోతుంటారు. ఇంకా ఆ మరకలు అవన్నీ కూడా అలాగే ఉంటాయి. అలాగే నేను ఇవాళ చేయాలనుకున్న పని ఇంకొకటి, ఇది మెయిన్ డోర్ పక్కన మాకు స్ట్రైప్స్ ఉంటాయి, ఆ ప్లేస్లో అంతా డస్ట్ ఫామ్ అవుతుంది, దాన్ని క్లీన్ చేసుకోవాలనుకున్నా. అలాగే ఎదురుగుండా మొత్తం ఈ బ్లైండ్స్తో కవర్ అయ్యి ఉన్నా కూడా డస్ట్ ఎక్కడి నుంచి వస్తుందో చూసారు కదా, ఇంతలా పట్టేస్తుంది. ఇంకా ఈ ప్లేస్ అంతా కూడా క్లీన్ చేసుకోవాలి అనుకున్నాను. అలాగే ఈ స్టీల్ రాడ్స్ ఉన్నాయి కదా, ఇదంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఇదంతా కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పైనే పడుతుందండి పని అయితే. ఇవన్నీ చేసుకుంటూ కూడా మన కోసం మనం సెల్ఫ్ కేర్ తీసుకోవడం ఎంతో మంచిది. ఇప్పుడు వింటర్ కదా, చాలా వరకు వాటర్ అనేది తక్కువగా తాగుతూ ఉంటాం. మనకు దాహం వేసినప్పుడు మాత్రమే తాగితే చాలు అనిపిస్తూ ఉంటుంది, కానీ దానివల్ల మన శరీరం చాలా దెబ్బతింటుందండి. వాటర్ కంటెంట్ మాత్రం చాలా తీసుకోవాల్సి వస్తుంది. చలికాలం అని నెగ్లెక్ట్ చేయకుండా కనీసం అప్పుడప్పుడు గోరువెచ్చగా చేసుకొనైనా తాగుతూ ఉండాలి. అలాగే మన స్కిన్ని కూడా కాపాడుకోవాలి. నేను ఇక్కడ ఒక మంచి ఫేస్ ప్యాక్తో ఈ వీడియోని ఎండ్ చేద్దామని అనుకుంటున్నాను. అలాగే ఒక చిన్న బౌల్ తీసుకొని శనగపిండి వేసుకున్నానండి ఒక స్పూన్ నిండుగా. అలాగే ఇది కస్తూరి పసుపు, మనం వంటల్లో వాడుకునే పసుపు కాదు, కస్తూరి పసుపు అనేది స్కిన్కి చాలా మంచిది. ఇది మనకి ఆన్లైన్లో దొరికేస్తుంది, లేదంటే మనకి లేడీస్ కార్నర్ ఐటమ్స్ దొరికే షాప్ ఉంటుంది కదా, అక్కడైనా దొరుకుతుంది. అలాగే కొంచెం హనీ వేసి పాలను యాడ్ చేశాను. మనం కాచి చల్లార్చినవైనా సరే లేదంటే పచ్చి పాలైనా సరే వేసుకోవచ్చు. మనకి ఇదంతా కూడా ఒక పేస్ట్ కింద కన్వర్ట్ అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి, ఉండలు లేకుండా కొద్ది కొద్దిగా పాలను యాడ్ చేసుకుంటూ దీన్ని ఇంకా చక్కగా కలిపేసి ఒక పేస్ట్ కింద తయారవుతుంది. ఇలా పేస్ట్ కింద తయారైన తర్వాత మనం ఫేస్ అనేది ఒక్కసారి నీట్గా కడిగేసుకుని వాటర్తో ఈ ప్యాక్ అనేది అప్లై చేసేసుకోవచ్చు. నెక్, ఫేస్ అంతా కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత చక్కగా నీళ్లతో కడిగేసుకుంటే స్కిన్ అనేది చాలా బాగుంటుంది. ఈ చలికాలంలో ఒక్కోసారి స్కిన్ పగిలి మంట పుడుతూ ఉంటుంది. మనం ఎంత మాయిశ్చరైజర్స్, ఆయిల్స్ రాసినా కూడా స్కిన్ అనేది అలాగే తయారవుతుంది సోప్స్ వాడడం వల్ల. అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్స్ వేసుకుంటే నిజంగా చాలా బాగుంటుంది. నేనైతే ఇలాగే చేస్తుంటానండి. వీక్లీ వన్స్ ఏదో ఒక టైంలో నా కోసం టైం కేటాయిస్తూ ఉంటాను. అదే నేను ఇక్కడ మీతో షేర్ చేసుకున్నాను. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియోస్కి ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. వీడియోని షేర్ చేయడం వల్ల ఇంకా కొత్త సబ్స్క్రైబర్స్ కూడా మనకు పెరుగుతూ ఉంటారు. ఈ వీడియో ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.